Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాల సమయంలో Morning Love Words ద్వారా యేసయ్య ప్రేమ గల మాటలు మీకు అందించడానికి ప్రభు ఇచ్చిన శ్రేష్టమైన కృపకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ప్రభు కృపలో మీరు చేసే ప్రతి పని ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, తృప్తిని, సంతోషాన్ని, క్షేమాన్ని కలిగించే విధంగా అది సక్సెస్ అవ్వాలని మిమ్మల్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. మనం చేసే ప్రతి పని, ఏ కార్యమైనా మనం తలపెట్టేటప్పుడు ఎలాంటి అపనమ్మకాలు అనేది లేకుండా, సందేహాలు అనేది లేకుండా దేవుని కృప సహాయం మనకు తోడుగా ఉంటుందని మనం విశ్వాసంతో ప్రతిదీ ప్రారంభించినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. కొంతమంది సందేహపడుతూ ఉంటారు, కొంతమంది అపనమ్మకంతో ఉంటారు. అందుకనే ప్రభువారు కొన్ని కొన్ని సందర్భాల్లో విశ్వాసాలను చూసి, ప్రజలను చూసి నమ్మిక మాత్రమే ఉంచండి అని అంటారు. సందేహపడకండి, విశ్వాసం మాత్రమే ఉంచండి అని అంటాడు. భక్తుడైన దావీదు ఒక మాట చెప్తాడు. కీర్తన గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము మొదటి వచనంలో, ఏమీ సందేహపడకుండా యెహోవాయందు నేను నమ్మికించి ఉన్నాను. ఆమేన్. ఏమీ సందేహపడకుండా యెహోవాయందు నేను నమ్మికించి ఉన్నాను. దావీదుకి ఎలాంటి సందేహం లేదంట. ఎన్నో పరిస్థితులు, శ్రమల గుండా, ఇబ్బందులు గుండా, శత్రువు చేతుల్లో, ప్రాణాపాయ పరిస్థితుల్లో, ఎన్నో అపాయ పరిస్థితుల్లో, ఎన్నో ఇబ్బందుల పరిస్థితుల్లో, లోయల అనుభవాలు, నదుల అనుభవాలు, వాగుల అనుభవాలు, కష్టాల అనుభవాలు, గొల్యాతు లాంటి వ్యక్తి ఎదురు నిలబడ్డప్పుడు కూడా రాజు దగ్గర కానీ ప్రజల దగ్గర కానీ దావీదు మాట్లాడేటటువంటి విశ్వాస బలమైన మాట ఏ సందేహంతో లేకుండా, ఒక దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు, దేవుడు మన పక్షాన ఉన్నాడని సందేహం లేని మాటలు మాట్లాడతాడు, విశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అందుకే గొల్యాతు లాంటి వాళ్ళు ఎదురొచ్చి నిలబడ్డా కూడా ఏమీ సందేహం లేకుండా యెహోవాయందు నేను నమ్మికించాను. యుద్ధం యెహోవాది, దేవుడే విజయం కలగజేస్తాడు, దేవుడే విడుదల కలగజేస్తాడు, అది ఎలాంటి పరిస్థితులైనా సరే. నా ప్రియ దేవుని బిడ్డ, ఏదైనా పనిని ప్రారంభిస్తున్నావా? ఇల్లు ప్రారంభిస్తున్నావా? నీ బిడ్డలు పెళ్ళిళ్ళు జరుగుతూ ఉన్నాయా?
ఏదైనా కుటుంబాన్ని కట్టుకోవటానికి ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ సహాయం ఎక్కడి నుంచి రాదని అనుకుంటాను. నువ్వు ప్రార్థన చేస్తున్న దేవుడు ఆయన మీద నమ్మికించటం ద్వారా నీకు సమస్తము సహాయం చేస్తాడని నీవు సందేహం లేకుండా ఉండు. ప్రార్థించేటప్పుడు సందేహపడగాకు, దేవుణ్ణి అడిగేటప్పుడు సందేహపడగాకు, దేవుణ్ణి ప్రార్థించినప్పుడు అపనమ్మకం అనేది లేకుండా ఉండు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. ఒకసారి ఒక హత్య కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో యావజీవ కారాగార శిక్ష జీవిత ఖైదీతో మేము బంధించబడి ఇరవై నెలలు నేను రాజమండ్రి సెంట్రల్ జైల్లో రక్షణశాలగా, ఒక బైబిల్ కాలేజీగా నేను దాన్ని ఉపయోగించుకొని ఈరోజు ఒక సేవకుడిగా మీ ముందు ఎట్లా నిలబడ్డా. అక్కడ ఒక సంఘటన, మా కేసు మేము రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే హైదరాబాద్ హైకోర్టులో అప్పీల్ జరుగుతూ ఉంది. ఆ అప్పీల్ జరుగుతున్నటువంటి సమయంలో మా కేసు జడ్జిమెంట్కి వస్తే ఆ రోజు తీర్పు జరుగుతుందని మాకు తెలిసింది. అప్పుడు మేము శుక్రవారం, ఆ శుక్రవారం ఉపవాసం ఉండం ఉపవాసం ఉన్నాం. మాతో పాటు కొంతమంది ఖైదీలు ఉపవాసం ఉండారు. అందరం కలిసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మేము ఇక ఆ ఈవినింగ్ టైం ఫైవ్ దాటిన తర్వాత లాకప్ అంటే లోన రూముల్లోకి వెళ్ళిపోవాలి. ఆ వెళ్ళే సమయంలో అందరం కలిసి మోకరించి చేతులు పట్టుకొని అందరం ప్రార్థన చేశాం. మా అందరి ప్రార్థన ఎలా ఉందంటే ఎలాంటి సందేహం లేకుండా దేవుడు వీళ్ళ కేసు విషయంలో, అంటే LUTHER బాబు కేసు విషయంలో దేవుడు చేసిన సహాయాన్ని బట్టి, దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి, ప్రభువా నువ్వు చేసిన మేలును బట్టి నీకు స్తోత్రాలయ్యా, నువ్వు ఇచ్చిన విడుదలను బట్టి నీ స్తోత్రాలయ్యా, ఈ కేసు విషయంలో నువ్వు చేసిన అద్భుతాన్ని బట్టి నీ స్తోత్రాలయ్యా అని ఎవరు ఎట్లాంటి సందేహం లేకుండా మరి జరిగినట్లుగానే దేవుని స్తుతించారు, దేవుని ఆరాధించారు, ప్రార్థించారు. తర్వాత మేము ఒక సెక్యూరిటీ, ఒక గార్డుని మా లాయర్ ఫోన్ ఇచ్చి మా కేసు ఏం జరిగిందో కొంచెం విషయం తెలుసుకొని మరి మాకు చెప్పండి అని అంటే ఆయన ఫోన్ చేసి లాయర్ని అడిగితే వాళ్ళు ఎనమండుగురు ఎనిమిది మంది, నేను రెండో ముద్దాయిని, ఆ ఎనిమిది మంది మీద కేసు పూర్తిగా కొట్టివేయబడిందండి, వాళ్ళకి విడుదల వచ్చిందండి అని చెప్తే ఎంత అద్భుతం నా ప్రియ దేవుని బిడ్డలారా. మేమందరము కలిసి సందేహం లేకుండా ఒకే ప్రార్థన, విశ్వాసంతో కూడిన ప్రార్థన, కార్యాలు దేవుడు చేశాడని అపనమ్మకం లేకుండా నమ్మిక ఉంచి ప్రార్థన చేశాం, దేవుడు స్తుతించాం, ఒక అద్భుతాన్ని చూడగలిగాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు అడిగే విషయాల్లో సందేహపడగాకు.
చేసే విషయాల్లో సందేహపడగాకు, ఇచ్చే విషయాల్లో ఆశీర్వాదం గురించి సందేహపడగాకు. సందేహం లేకుండా దేవుని యందు నమ్మికించు, అద్భుతాలు చూస్తావు. యేసు నామములో దేవుడు నీ పక్షాన కార్యం సఫలము చేయునుగాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసుదేవా, నీ గొప్ప నామాన్ని బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల జీవితాల్లో ప్రభువా, ఏ విషయాల్లో వాళ్ళు నీ యందు నమ్మిక ఉంచి ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నారో, జరిగిస్తున్నారో, చేస్తున్నారో, ఏ అద్భుతాల గురించి వారు వేచి ఉన్నారో నాయన, వారిలో అపనమ్మకం అనేది పుట్టకుండా, సందేహం అనేది కలగకుండా ఆ దురాత్మను ప్రాలదోల నుండి యేసు నామములో నీ బిడ్డలకి జరుగునుగాక, అద్భుతం జరుగునుగాక. యేసు నామములో వారి ప్రార్థనకు జవాబు అనుగ్రహించబడునుగాక. సంతోష సమాధానాలు కలుగునుగాక. ప్రారంభించింది సక్సెస్ అవునుగాక, విజయం కలుగునుగాక, విడుదల కలుగునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సందేహం లేకుండా అడగండి ప్రభువుని, అద్భుతం చూస్తారు. హల్లెలూయా.